హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి రాక్షసుడు హస్బెండ్. పూర్వకాలంలో హిమవంతురాల మధ్య ఉన్న ఒక చిన్న కథ. రాజ్యంలో ప్రజలు భయంతో జీవించేవారు. ఈ భయానికి కారణం కాలండర్ అనే రాక్షసుడు. అతను బలవంతుడు, భయంకరుడు. కానీ తన అంతరంగంలో ఒంటరితనం, బాధతో కూడిన జీవితం గడిపేవాడు. తన శక్తి దుర్వినియోగం చేయకుండా అందరికీ ఉండేలా అతనికి తెలుసు. కానీ ఏదో తెలియని ఆగ్రహం, కోపం, బాధ అతనిని దుష్ట మార్గంలోకి నెట్టింది. రాజ్యంలో వాసవి అనే యువతి ఉండేది. ఆమె సౌందర్యం, తెలివితేటలు, మనస్ఫూర్తి, దయ కోసం ప్రసిద్ధి. ఆమె ఒక రహస్యమైన సందేశం కలిగిన ఆధ్యాత్మిక పుస్తకాలను చదివి జీవితం అంటే ఏమిటో తెలిసేలా అందరికీ చెప్తుంది. కానీ అతడు రాక్షసుడు ఎప్పుడూ తనకి ఎదురుపడతాడని జీవితాంతం అనుకోలేదు. ఒకరోజు కాలండర్ వాసవిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె భయపడకుండా నెమ్మదిగా అతని ముందుకు వచ్చి ఇలా అడిగింది, నీ హృదయం ఎందుకు అలా మారింది? నువ్వెందుకు ఇట్లా ఉన్నావు అని. నీ మనసు కఠినమైనది. నువ్వు ఏం కోల్పోయావు అని ప్రశ్నగా అడిగింది. ఈ ప్రశ్న రాక్షసుని మదిలో ఎప్పుడూ తలపెట్టని భావాల్ని కలిగించింది. మొదట అతను తన కోపంతో సమాధానం ఇవ్వడానికి ఇష్టపడలేదు. కానీ ఆమె అడిగిన ప్రయత్నం ఫలించింది. తను ప్రశాంతమైన స్వభావం చూసి తనని గతాన్ని వెల్లడించింది. అతని కథ. కాలండర్ ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అతను పేదరికంలో పుట్టాడు. పుట్టిన సాధారణ వ్యక్తి. కానీ రాజకుమారుడిగా ఉండటానికి ప్రతిపక్ష రాజ్యం అతని కుటుంబాన్ని నాశనం చేసింది. రాక్షసుడు చిన్నతనంలోనే కోపం, ప్రతీకారం అతని జీవితాన్ని మార్చేశాయి. అప్పుడు తపస్సు చేస్తూ దుష్టశక్తుల్ని తీస్ ఆకరించి అతన్ని రాక్షసుడిగా మార్చడానికి ప్రయత్నించాయి. అప్పుడు రాక్షసుడు తన దుష్టశక్తులన్నీ ఉపయోగించుకొని రాక్షసుడిగా మారిపోయాడు.
కానీ ఆ శక్తులు అతనిలో మంచి భావాన్ని నశింపచేశాయి. ప్రేమ, దయ అనేది మార్గవాసవితో నెమ్మదిగా మాట్లాడుతూ అతనిలో మానవత్వాన్ని మళ్ళీ నశింపచేసేలా చేసింది. కానీ వాసవి అవి వెలిగించే ప్రయత్నం చేసింది. అతనికి జీవితం అంటే కేవలం శక్తి, ప్రతీకారం మాత్రమే కాదని నెమ్మదిగా అర్థమవుతుంది. ఆమె అతనికి చెప్పింది, నువ్వు కోల్పోయినది గతం. నీ క్షణం మార్పు చేసుకునే అవకాశం మరొకసారి నీకు ఉంది అని చెప్పింది. అశాంతి, శాంతి మధ్య యుద్ధం. కాలండర్ తన మార్పు కోసం ప్రయత్నిస్తున్నప్పుడు అతన్ని భవిష్యత్తు దుష్ట శక్తులన్నీ ముందుకు వచ్చాయి. శక్తుల చేతుల్లో చిక్కుకుపోయింది. అవి అతనిని వాసవిని వదిలేయమని హెచ్చరించాయి. కానీ అతను వినలేదు. నా శక్తుల్ని తన కోరికను మార్పుగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. చివరికి అతను తపస్సు చేసి దుష్టశక్తులన్నిటినీ తన నుంచి వది విడిచిపెట్టాడు. అప్పుడు తనలో వచ్చిన మార్పు ద్వారా కాలాండర్ పూర్తిగా మానవుడిగా మారిపోయాడు. వాసవిని భార్యగా స్వీకరించి ప్రజల కోసం తను చేసేయాలని మంచి మంచి పాలన చేయడం ప్రారంభించాడు. అతని గతం ఒక ఆచారంగా నిలిచింది. ఈ మార్పు కోసం మానవత్వం ఎంతో శక్తివంతమైన చూపించే దయ, ప్రేమ అనేది ఈ కథలో ఉన్నాయి. ఉదాహరణగా ఒకరోజు ప్రతి హృదయానికి మార్పు అనేది ప్రతి మనిషికి శక్తి, ప్రేమ ఎంతో అగాధమైన చీకటిలో ఉన్న ఒక కాంతి రేఖల దారి చూపగలరు. ఈ కథ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.